T R S M L A Harish Rao, M L A Padi Kaushik Reddy మరియు పార్టీ కార్యకర్తలను క్రమంగా అరెస్టు చేసినందుకు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ దగ్గర టీఆర్ఎస్ కార్యకర్తలు, మాజీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. హరీష్ రావును, పాడి కౌశిక్ రెడ్డిని తక్షణమే విడుదల చేయాలని పోలీస్ స్టేషన్ ఎదుట కార్యకర్తలు బైఠాయించారు. వారిని పోలీసులు బలవంతంగా ఇక్కడి నుంచి డీసీఎం వ్యాన్లో తరలించారు. పోలీస్ స్టేషన్కి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ కార్పొరేటర్లు చేరుకుంటున్నారు.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
కాంగ్రెస్ పాలనకు నిర్బంధితపడాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ నాయకులు అక్రమ అరెస్టులతో, అక్రమ అక్రమ కేసులతో
కూడా అరెస్ట్ చేయమని మాకు ఆదేశాలు ఉన్నాయి, అడ్వకేట్లను కూడా అరెస్ట్ చేయమని ఆదేశాలు ఉన్నాయన్న మాట పోలీసులు ఇవాళ చెప్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవడం అనేది రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కు. ఇవాళ రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతున్నారు వీళ్ళు, అడ్వకేట్లను అరెస్ట్ చేస్తామని బెదిరిస్తున్నారు వీళ్ళు. ఈ రకమైన నియంత పాలన ఎక్కువ రోజులు సాగదు. డెఫినెట్ గా తెలంగాణ బుద్ధిజీవులారా, తెలంగాణ మేధావులారా ఇది గమనించండి అని చెప్పి కోరుతా ఉన్నాం. మరొకసారి రేపు మేము అంబేద్కర్ గారి వర్ధంతి రోజున అంబేద్కర్ గారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన వెళ్లి పూలు సమర్పించి నివాళులర్పించి ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ నియంత పాలనని, రాజ్యాంగాన్ని కూని చేస్తున్నటువంటి వైనాన్ని తెలంగాణ సభ్య సమాజానికి తెలియజెప్తామని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇస్తలేరు అంటే పైనుంచి ఏ సెక్షన్లు పెట్టమని అడిగితే, పైనుంచి ఏ సెక్షన్లు పెట్టమని పెట్టమని చెప్తే ఆ సెక్షన్లు పెట్టడానికి ఇంకా ఎఫ్ఐఆర్ని కూడా కంప్లీట్గా ఇంకా ఫైనల్ చేయలేదు. పొద్దున అరెస్ట్ చేశారు, అప్పుడేమో అరెస్ట్ వారెంట్ చూపియండి అని మా హరీష్ రావు గారు అడిగితే అవసరం లేదండి ఎఫ్ఐఆర్ ఉంది మేము అరెస్ట్ వారెంట్ చూపించము అన్నారు. ఇప్పుడేమో అరెస్ట్ వారెంట్ ఇవ్వండి అని అడిగితే ఇంకా సెక్షన్లు ఫైనల్ చేయలేదని చెప్పి అరెస్ట్ వారెంట్ ఇస్తలేరు. అంటే సెక్షన్లు పైనుంచి రేవంత్ రెడ్డి గారు ఏ సెక్షన్లు చెప్తే ఆ సెక్షన్లు పెట్టడానికి పోలీసులు ఇవాళ పూనుకుంటున్నారు. ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తలేరు. ఇంత రాజ్యాంగ ఉల్లంఘన ఈ దేశంలో ఎక్కడ కూడా ఇంత రాజ్యాంగ ఉల్లంఘన జరగదు. ఎక్కడికక్కడ కౌశిక్ రెడ్డి గారిని ఇంటికి పోదామని మాట్లాడిద్దామని పోతే మా జగదీష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఇవాళ అక్కడ ఖమ్మంలో ఇప్పుడే అందిన వార్త, మధిరలో మా మాజీ జడ్పీ చైర్మన్ గారిని వారిని అరెస్ట్ చేశారు. ఇట్లా ఎక్కడి పడితే అక్కడ అరెస్టులు చేసుకుంటూ ఇవాళ విజయోత్సవ సభలు చేసుకుంటా ఉన్నారు. ఒక దిక్కు విజయో విజయోత్సవ సభలు అంటూనే మా అందరిని అక్రమ అరెస్టులు చేసి జైళ్ళల్లో పెట్టి విజయోత్సవ సభలు చేస్తున్నాడు. ఇది ఎమర్జెన్సీ విజయోత్సవ సభలు తప్పిస్తే ప్రజాపాలన విజయోత్సవ సభలు కావు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలంగాణ సమాజానికి మనవి చేస్తా ఉన్నాను.